జయహో రథసారథి డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత.
జయహో రథసారథి. డ్రైవర్ల ఐక్యత. వర్ధిల్లాలి.
అందరికీ నమస్తే అండి. ఇటీవల రమణ ట్రావెల్స్ ఏలూరులో బస్సు ప్రమాదం మీ అందరికీ కూడా తెలుసు. ఆ ప్రమాదవశాత్తు అకాల మరణం చెందినటువంటి మన కాకినాడ డ్రైవర్ మధు గారు ఈరోజు మనం మన మధ్యలో లేరు. ఇక్కడ ఫోటో రూపంలో మనం చూడవలసి వస్తుంది. చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి, దారుణమైనటువంటి పరిస్థితుల్లో డ్రైవర్లు బ్రతుకుతూ ఉన్నారు. ప్రతిరోజు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ప్రమాదాలను ఎవరు కూడా అరికట్టలేరు. ప్రమాదాలు అసలు ఎటు నుంచి పొంచి ఉంటాయో ఎవరు కూడా ఊహించలేరు. ముఖ్యమంత్రులైనా ప్రధానమంత్రి అయినా సరే ప్రమాదాలను అరికట్టలేరు. ప్రమాదాలను అరికట్టగలవని ఎవరు కూడా గ్యారంటీ ఇవ్వలేరు. డ్రైవర్ మిత్రులరా, ఈరోజు ఒక కుటుంబం రోడ్డును పడే పరిస్థితి, ఒక వయసులో కొడుకు తల్లిదండ్రులను వదిలిపెట్టి, పిల్లలను వదిలిపెట్టి, చిన్న చిన్న వయసులో ఉన్నటువంటి పిల్లలను వదిలిపెట్టి వెళ్ళిపోతే ఆ కుటుంబ పరిస్థితి మనకి ఎంత దారుణంగా ఉంటుందో మనందరికీ తెలుసు. డ్రైవర్లు ఎప్పుడూ డ్యూటీ చేస్తేనే ఆ రోజే కుటుంబాలు గడిచే పరిస్థితి. అలాంటి కుటుంబాల్లో కుటుంబానికి జీవనాధారమై డ్రైవింగ్ చేస్తూ డ్రైవింగ్ వృత్తిని ఎంచుకుని ప్రమాదానికి గురే అకాల మరణం చెందితే ఆ డ్రైవర్ కుటుంబం ఎంత దారుణమైనటువంటి పరిస్థితిలో ఉంటుందో మనందరికీ కూడా తెలుసు. మన తోటి డ్రైవర్ అయినటువంటి మధు గారు ఈరోజు నిద్రలో సెకండ్ బిట్ ఫస్ట్ బిట్ తోలి టోల్గేట్ దగ్గర బండి అప్పగించి పడుకుంటే ప్రమాదం జరిగి నిద్రలోనే ఆయన చనిపోవడం జరిగింది. చాలా దారుణమైనటువంటి సంఘటన. ఆ డ్యూటీకి వెళ్ళినటువంటి వ్యక్తి తిరిగి మళ్ళా సురక్షితంగా తన గమ్యస్థానాన్ని చేరుకుంటాడు అనేటువంటి గ్యారంటీ లేని బ్రతుకులు బ్రతుకుతూ ఉన్నాం. ఇప్పటికీ కూడా ప్రభుత్వాలు పరిగణలో తీసుకోవట్లేదు, ప్రజల పరిగణలో తీసుకోవట్లేదు, నాయకులు పరిగణలో తీసుకోవట్లేదు, ఎవరు కూడా డ్రైవర్లను కూడా పరిగణలో తీసుకోవట్లేదు. పైగా చులకన భావంతో చూస్తున్నారు, మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు. అయితే ఈరోజు JAYAHO RADHASARADHI hitech bus drivers group ఆధ్వర్యంలో మన తోటి డ్రైవర్లంతా ఏకమై ముప్పై వేల రూపాయలు అమౌంట్ కలెక్ట్ చేయడం జరిగింది. ఆ అమౌంట్ని ఈరోజు మన మధు గారు వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడే ఉన్నారు. అలా చిన్న పిల్లలు ఇద్దరు, మొక్కరోళ్ళు ఇద్దరు, అందులో ఒక అబ్బాయి ఇక్కడ ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులకు అందించడానికి రావడం జరిగింది. అయితే రమణ ట్రావెల్స్ నుంచి యాజమాన్యం నలభై రెండు వేల రూపాయలు డ్రైవర్ల దగ్గర, క్లీనర్ల దగ్గర, కండక్టర్ల దగ్గర తలకు ఐదు వందల రూపాయలు కలెక్ట్ చేసి అమౌంట్ నలభై రెండు వేల రూపాయల అమౌంట్ అయితే ఆ అమౌంట్ మరికొంత యాభై ఎనిమిది వేల రూపాయల అమౌంట్ యాజమాన్యం వర్కర్ల డబ్బులు, అలా యాజమాన్యం ఇచ్చినటువంటి డబ్బులు ఆల్రెడీ వాళ్ళ కుటుంబ సభ్యులకి లక్ష రూపాయలు పంపించడం జరిగింది. అయితే ఈరోజు రమణ ట్రావెల్స్లో ఉన్నటువంటి డ్రైవర్లు అందరూ కూడా గమనించాలి. వర్కర్గా ఉన్నటువంటి వారు వర్కర్గా సపోర్ట్ చేయండి, ఓనర్లకు కాదు. నువ్వు ఎంత పని చేసినా ఓనరు తన కాలు కింద చెప్పు గుమ్మం దగ్గర ఎలా వదిలేస్తారో అక్కడే వదిలేస్తారు. ఇది ఓనర్లను కించపరచడానికో తప్పు పట్టడానికి కాదు. ఏ ఓనర్ అయినా సరే అతను బండిని నడిపించుకోవడానికి గౌరవప్రదంగా మీతో మాట్లాడతారు, సన్నిహితంగా ఉంటారు. అంత మాత్రాన నీ కుటుంబం రోడ్డున పడుతున్నప్పుడు నిన్ను ఆదుకుంటారనేటువంటి గ్యారంటీ లేదు. ఎందుకంటే వాళ్ళని తప్పు పట్టడానికి లేదు. లక్షలు పెట్టి ఇన్సూరెన్స్లు కడతా ఉన్నారు. ఆ ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళ కుటుంబాలు రోడ్డును పడకుండా ఉండడం కోసమని వాళ్ళు చెప్తారు. అయితే డ్రైవర్లుగా ఉన్న వాళ్ళు డ్రైవర్లకు సపోర్ట్ చేయండి. డ్రైవర్లు ఐదు వందల రూపాయలు ఇచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరి దగ్గర ఐదు వందలు కలెక్ట్ చేయరు ట్రావెల్స్లో. అలా కాకుండా వెయ్యి రూపాయలు ఇచ్చేవాళ్ళు ఉంటారు అదే ట్రావెల్స్లో, రెండు వేలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, పదిహేను వందలు ఇచ్చేవాళ్ళు ఉంటారు. తమ వంతు సాయం ఎంత కావాలో అంత ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఇక్కడ ఐదు వందలు ఐదు వందలు కలెక్ట్ చేయడం వల్ల ఒక కొద్ది అమౌంట్ మాత్రం అయింది. ఆ అమౌంట్ కూడా వర్కర్ల అమౌంట్ అనే విషయం అయితే ఇప్పటికీ కూడా యజమానులు ఇచ్చారనుకుంటున్నారు తప్ప లక్ష రూపాయలు వర్కర్ల డబ్బులు ఇచ్చారనే సంగతి ఈ బాబాయ్ గారికి అసలు తెలీదు. మన రా మధు గారు వాళ్ళ ఫాదర్ గారు, ఈయన కూడా డ్రైవరే. అయితే ఇప్పుడు ఇక్కడికి వచ్చేంత వరకు కూడా వానర్ గారు లక్ష రూపాయలు పంపించారు అనుకుంటున్నారు. వానర్ గారు పంపించింది యాభై వేలు యాభై ఎనిమిది వేల రూపాయలు. రమణ ట్రావెల్స్ డ్రైవర్లు అందరూ కలెక్ట్ చేసింది నలభై రెండు వేల రూపాయలు. అలాగే హైటెక్ బస్ డ్రైవర్స్ గ్రూప్ సభ్యుల నుంచి మన జయంతి ట్రావెల్స్ నుంచి రత్నాజీ గారు తను కృషి చేసి పన్నెండు వేల రూపాయలు కలెక్ట్ చేసి యూనియన్ పంపించడం జరిగింది. అలాగే JAYAHO RADHASARADHI హైటెక్ బస్ గ్రూప్ నుంచి ఫోన్ పే నెంబర్ ద్వారా మన జనరల్ సెక్రటరీ భూపతి రాజు గారి నెంబర్ ద్వారా మరి కొంత అమౌంట్ కలెక్ట్ చేసి ఈ రోజు టోటల్ అమౌంట్ ముప్పై వేల రూపాయలు చిల్లర వస్తే ముప్పై వేల రూపాయలు వాళ్ళకి కుటుంబానికి అందించబోతున్నాం. అలాగే పైన ఉన్నటువంటి అమౌంట్తో రెండు రైస్ బ్యాగులు కూడా తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి డ్రైవర్ మిత్రులరా, ఇది వీళ్ళని కించపరచడానికో మేము డబ్బులు ఇస్తున్నామని అందరికీ తెలియడానికి వీడియో చేయట్లేదు. నీ బ్రతుకు ఏంటనేది ఒకసారి నువ్వు ప్రశ్నించుకోవడం కోసం ఈ వీడియో చూస్తున్నటువంటి నువ్వే లైసెన్స్ వచ్చేసింది, జాతీయ రహదారులపై ప్రయాణం చేసేస్తున్నావు, నిన్న కాక మొన్న వచ్చినటువంటి కొత్త వాహనాలు ట్రావెల్స్ బస్సులు ఎక్కేస్తా ఉన్నావు. కానీ ఎంత స్పీడ్లో వెళ్తే అది కంట్రోల్ అవుతుంది, ఎలాంటి టర్నింగ్లో ఉన్నప్పుడు ఎలా తోలాలి, వర్షం పడేటప్పుడు ఎలా నడపాలి, మంచు కురిసేటప్పుడు ఎలా నడపాలి అనేటువంటి మెలకువలు తీసుకోవాల్సిన బాధ్యత నీకు ఉంది. ఎందుకంటే యజమానికి వాహనాలు ఉన్నాయి, దాని ద్వారా అతను కుటుంబాన్ని జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటే నీకు ఆధారం డ్రైవింగ్ మాత్రమే. ఆ డ్రైవర్గా పనిచేసే నువ్వు డ్రైవింగ్ చేయకపోతే నీ కుటుంబం రోడ్డున పడుతుంది, నీ కుటుంబం పస్తులు ఉంటుంది. నువ్వు బ్రతికి బాగున్నప్పుడు నీ కుటుంబం ఎలా ఉందో రేపొద్దుట ఇలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు నీ కుటుంబం రోడ్డున పడకుండా ఉండాలంటే ముందు నీ లైసెన్స్ ఆధారంగా ఒక పది లక్షల రూపాయల ప్రమాద బీమా ఏదో ఒక ఇన్సూరెన్స్ కట్టి మీ కుటుంబానికి ఆ బాండ్ అందించండి. నువ్వు బ్రతికి బాగున్నప్పుడు నీ కుటుంబం ఎలా ఉందో, నువ్వు లేకపోయినా నీ కుటుంబం బాగుండాలని మా తపన. మేము ఆలోచించేది మీరు ప్రమాదాలకు గురైపోవాలని కాదు. అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రమాదాలను అరికట్టలేకపోతున్నాం. కనీసం ముందస్తు జాగ్రత్తగా ఒక ఇన్సూరెన్స్ తీసుకుని మీ కుటుంబాలకు అందించమని. మిత్రులారా, ఇప్పటికే అనేక వీడియోలు చేశాను, అనేక కార్యక్రమాలు చేసాం. మీలో మాత్రం ఎలాంటి స్పర్శ చూడట్లేదు, ఎలాంటి స్పందన చూడట్లేదు. జరుగుతూనే ఉన్నాయి, బాధపడుతూనే ఉన్నారు. జరిగిపోయిన తర్వాత తర్వాత అయ్యో పాపం అంటే ఏమీ కలిసి రాదు.
ఈరోజు ఐదు సంవత్సరాల కాలంగా జయహో రథసారథి సంస్థను స్థాపించి అనేక మంది ప్రమాదాలకు గురై కాళ్లు పోయి చేతులు పోయి ప్రాణాలు కోల్పోయి దాదాపు నలభై లక్షల రూపాయలు సహాయం అందించాను కనుక నా డబ్బులు కాదు, నా తోటి డ్రైవర్లు ఇచ్చిన డబ్బులే నేను నా తోటి డ్రైవర్ల కుటుంబాల సహాయం అందించాను. అలాంటి పరిస్థితులు ఎందుకు తెచ్చుకుంటున్నాం మనం? మేము ఇస్తే ఐదు వేలు ఇస్తాం, పదివేలు ఇస్తాం, యాభై వేలు ఇస్తాం. కానీ ఒక పది లక్షల రూపాయలు ప్రమాద బీమా కట్టి నీ కుటుంబానికి అందిస్తే అది నీ కుటుంబం రోడ్డును పడకుండా ఉంటుంది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి మధు గారు, చిన్న వయసు, ఒక పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ లేదు, ఏమీ లేదు, ఇద్దరు చిన్న చిన్న పిల్లలు, ఎలాగ వీళ్ళ కుటుంబాన్ని పోషించేది? వాళ్ళ నాన్నగారు వయసు అయిపోయింది, డ్రైవర్గా పనిచేశారు, తల్లి ఎంతోగానో వ్యాధి వేధిస్తానుంది, ఈ రోజుకి కూడా అలా బాధపడుతూనే ఉంది. నీ కోసం నీ తల్లిదండ్రులు ఎంత ఎదురు చూస్తారో, నీ పిల్లలు ఎంత ఎదురు చూస్తారో, నీ భార్య పిల్లలు, నీ కుటుంబ సభ్యులు నీ కోసం ఎంత ఆలోచన చేస్తారు. ఎన్నో డబ్బులు ఖర్చు పెడుతుంటారు. మన మోటార్ బిల్లు సహజమైన అలవాట్లకి రోజుకి రెండు మూడు వందల రూపాయలు ఖర్చు ఉంటుంది. ఒక ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు కడితే పోస్ట్ ఆఫీస్లో పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఉంది, ప్రమాద బీమా. ఎందుకని అశ్రద్ధ చేస్తున్నారు? ఈ వీడియో చేయడానికి కారణం ఇక్కడ ఇక్కడ డబ్బులు ఇచ్చామని తెలియజేయడానికి కాదు. ఇలాంటి వీడియోలు చూసినప్పుడైనా మీరు మనస్సాక్షిని మార్చుకొని, మనస్సాక్షి అనే దాన్ని ప్రశ్నించుకొని వెళ్ళి ఒక ఇన్సూరెన్స్ కట్టి మీ కుటుంబానికి అందిస్తారని. ఈ వీడియో చూస్తున్నటువంటి డ్రైవర్లు, డ్రైవర్ భార్యలు, తల్లిదండ్రులు, పిల్లలు, మీరైనా మీ తండ్రికి చెప్పండి, ఒక పది లక్షల రూపాయలు ప్రమాద బీమా కట్టి ఇంటికాడ బాండ్ పడేయమని. ఇన్సూరెన్స్ కట్టుకున్నంత మాత్రాన్ని మీరు ప్రమాదవశాత్తు అకాల మరణం చెందరు. అది మనకి రక్షణ, అది రక్షణ కవచంలో ఉంటది, మన కుటుంబం రోడ్డును పడకుండా ఉండేలా చేస్తుందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈరోజు ఈ వీడియో ద్వారా మరొక్కసారి ఇప్పుడైనా కనీసం కొంతమంది అయినా అర్థం చేసుకుని ఆచరిస్తారని ఈ వీడియో ద్వారా మరొకసారి తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు మన మధ్యలో ఉన్నటువంటి వాళ్ళ నాన్నగారు, అమ్మగారు ఉన్నారు. కుర్రాడు మన మధు గారు, ఆ మధు గారికి ఈ ముప్పై వేల రూపాయల క్యాష్ అందించడం జరుగుతుంది. మరి అలాగే మనతో పాటు ఈరోజు మన JAYAHO RADHASARADHI hitech bus group incharge Anand గారు ఉన్నారు. అలాగే జయంతి ట్రావెల్స్ నుంచి రత్నాజీ గారు వచ్చారు, పండు గారు వచ్చారు.
పండు గారు.
అలాగే మన అమలాపురం నుంచి తమ్ముడు శ్రీను వచ్చాడు. అలాగే మన రమణ ట్రావెల్స్ నుంచి రామకృష్ణ గారు, అలాగే మన జనరల్ సెక్రటరీ భూపతి రాజు గారు, ఇంకా కొంతమంది సభ్యులు అందుబాటులో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా గమనించాలని ఎందుకు తెలియజేస్తున్నాం అంటే, మనం ఇస్తే పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలే, యాభై వేలు మహా అయితే లక్ష రూపాయలు. కానీ ఒక పది లక్షల రూపాయలు ప్రమాద బీమా కడితే అది మన కుటుంబం రోడ్డుని పడకుండా చేస్తుంది. దయచేసి మిత్రులారా, నా కోసమో నా ఇంటి కోసం కాదు, మన డ్రైవర్ల కుటుంబాలు రోడ్డుని పడకుండా ఉండడం కోసం నా వంతు ప్రయత్నం చేస్తాను. ఇక నుంచి అయినా అర్థం చేసుకుని ఆచరించాలని తెలియజేస్తాను. ఈరోజు అయితే ఈ అమౌంట్ మన డ్రైవర్ మధు గారు వాళ్ళ అబ్బాయి చేతికి వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు సమక్షంలో అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించాలని తెలియజేస్తాను. దాదాపు ఆ డ్రైవర్లు రమణ ట్రావెల్స్ నుంచి వచ్చింది నలభై రెండు వేలు, ఇదో ముప్పై వేలు, డెబ్బై రెండు వేల రూపాయలు మన ద్వారా యూనియన్ ద్వారా అందించినట్టు యాజమాన్యం వాళ్ళ లక్ష రూపాయలు పంపించారన్నారు. కానీ అందులో యాభై వేలు మాత్రమే, యాభై ఎనిమిది వేలు మాత్రమే యజమానులది. ఇది హైటెక్ బస్ డ్రైవర్లు అందరూ కూడా గమనించాలని మరొకసారి తెలియజేస్తున్నాను. జై ఓవరాల్ సార్.
జై.